హలో నమస్తే ఆహార ప్రియులకి స్వాగతం సుస్వాగతం. చూడగానే టెంప్టింగ్గా ఉన్న చిలకడదుంప పూర్ణాల్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. తెలుగు వారింట ఏ స్పెషల్ ఫంక్షన్ అయినా ఫెస్టివల్ అయినా పూర్ణాలు స్పెషల్గా ఉండాల్సిందే. ఈసారి కొత్తగా చిలకడదుంపలతో పూర్ణాలు ట్రై చేద్దాం. వేసవిలో దొరికే చిలకడ దుంపలతో ఏది చేసినా స్పెషల్. ఇక్కడ వైట్ చిలకడ దుంపలు తీసుకున్నాను, రెడ్ వైనా వాడచ్చు. చిలకడ దుంపల్ని బాగా కడిగి కుక్కర్లో ఉంచి 3 విజిల్స్ వచ్చే వరకు ఉంచాలి. చక్కగా ఉడికిపోయాయి. వీటిని ఇప్పుడు పీల్ తీసుకుందాం. చాలామందికి చిలకడ దుంపలు వన్ ఆఫ్ the favourite. ఒక బౌల్లోకి తీసుకుని చక్కగా స్మాష్ చేయాలి. ఒక హాఫ్ కప్ బెల్లం సరిపోతుంది. చిలకడ దుంపల్లో బెల్లాన్ని కూడా యాడ్ చేసుకుందాం. కొంచెం సాల్ట్ వేసి బాగా కలిపి చక్కగా ఉండలు చేసుకుని పెట్టుకుందాం. పూర్ణాలు వేయడానికి దోసపిండి కొంచెం గట్టిగా ఉంటే సరిపోతుంది. చిలకడదుంప ఉండని పిండిలో ముంచి ఇలా నూనెలో వేయాలి. ఒక సైడ్ కాలాక చిన్నగా పూర్ణాన్ని ఇలా తిప్పుకోవాలి. టూ సైడ్స్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా కాలనివ్వాలి. పూర్ణాలు రెడీ అయిపోయాయి. ఇప్పుడు గరిటెతో చక్కగా బయటికి తీసుకుందాం. ఎంత టెంప్టింగ్గా ఉన్నాయో అంతే టేస్ట్గా ఉంటాయి.
మిస్ అవ్వకుండా మీరు కూడా తప్పకుండా ఈ పూర్ణాలు ట్రై చేయండి. Let's try new variety and enjoy the food.